జన్మతః ఆయన బెంగాలీ, కలకత్తాలో పుట్టారు. అయితే ఆయనతో మాట్లాడితే ఆయన బెంగాలీ కాదేమోనని అనుమానం కలుగుతుంది. స్వచ్ఛమైన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలు, అచ్చమైన హిందీ, ఉచ్చమైన ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడగల వ్యక్తి డాక్టర్ శైలేంద్ర భట్టాచార్య. జూబ్లీ హిల్స్లో మసీదు వెనక సందు దాటి కుడివైపుకు తిరిగితే రకరకాల పూల మొక్కలతో, కొబ్బరి చెట్లతో ఒక అందమైన ప్రశాంతమైన పర్ణశాలలా ఉంటుంది ఆయన ఇల్లు. ఇల్లు కనుక్కోవడం పెద్ద కష్టం కాలేదు కీర్తన్కి. చెట్లు మొక్కలు ఇంతకు ముందు కన్నా దట్టంగా పెరిగాయి. అంతే, మరెటువంటి మార్పు లేదు. కాలింగ్ బెల్ నొక్కగానే ఆయన భార్య శకుంతలాదేవి తలుపు తెరిచింది. శైలేంద్ర గారున్నారా అని అడిగాడు కీర్తన్. ఉన్నారు, మేడ మీదకు వెళ్ళండి. కీర్తన్ జాగ్రత్తగా మేడ మీదకు వెళ్ళాడు. ఇండోర్ ప్లాంట్స్తో, అందమైన బొమ్మలతో ఆహ్లాదంగా అలంకరించబడిన పెద్ద హాలు. ఒక పక్క ముచ్చటగా ఎత్తైన ఆసనం మీద వీణ. ఆ హాల్లోంచి ఆర్చ్ షేపులో బాల్కనీ, బాల్కనీకి అవతల వైపున ఆయన పర్సనల్ రూమ్. బయట చిన్న బోర్డుంది. ఆ బోర్డు పైన ఎర్రని బల్బుంది. If the red light is on please don't disturb అని రాసుంది బోర్డు మీద. లక్కీగా రెడ్ లైట్ వెలగడం లేదు. డోర్ తెరిచాడు కొద్దిగా. ప్లీజ్ కమిన్ అని వినిపించింది ఒక శ్రావ్యమైన సౌమ్య తుట్టిపడే కంఠస్వరం. ఆశ్రమ వాతావరణపు నిశ్శబ్దంలోనికి కీర్తన్ అడుగుపెట్టాడు. ఆయన విశాలమైన నుదురు మేధస్సుకి చిహ్నంగా ప్రకాశిస్తుంటే కళ్లద్దాల్లోంచి చూశాడతను కీర్తన్ వైపు. ఆయన పెదవులపైన చిరు మందహాసం తొంగి చూసింది. Welcome friend, నీ పేరు గుర్తులేదు, కానీ నీ ముఖ కవళికలు నా బ్రెయిన్లో రిజిస్టర్ అయ్యాయి. నా అంచనా నిజమైతే నువ్వు మా అబ్బాయి గిరీష్ క్లాస్మేట్వి అన్నాడాయన. నిర్ఘాంతపోయాడు కీర్తన్. ఎంత అద్భుతమైన జ్ఞాపకశక్తి! Yes sir, I'm Keerthan. Please sit down పక్కనున్న బెల్ నొక్కుతూ అన్నాడాయన. కూర్చున్నాడు Keerthan. Feel free, I'm always your friend. బిడి పడకుండా కూర్చోండి, నేనెప్పుడూ మీ స్నేహితుణ్ణే అనే నోటున్న చిన్న పేపర్ వెయిట్ లాంటి టేబుల్ స్టాండ్ కనిపించింది కీర్తన్కి. సరిగ్గా తనని ఉద్దేశించి పెట్టినట్లే అనిపించింది. ఆ గది నిండా అరలు, అరల నిండా అనేకానేక గ్రంథాలు. వేదాంతం, మనస్తత్వశాస్త్రం, popular big books, literature, dictionary, పురాణ గ్రంథాలు, ఇతిహాసాలు. ఆ అపూర్వమైన పుస్తక సముదాయం నుంచి వస్తోన్న పరిమళమా అన్నట్లు గదిలో ఆహ్లాదకరమైన జాస్మిన్ సువాసన. అసలు శైలేంద్ర భట్టాచార్యని కలుసుకోవాలనే ఆలోచన కీర్తన్కి కలగడానికున్న చాలా కారణాల్లో ఒకటి ఇంతకు ముందు వచ్చినప్పుడు ఆయన హోమ్ లైబ్రరీలో కనిపించిన పుస్తకాలు. ఇప్పుడు అవే పుస్తకాలు ఎడంవైపుకి స్థానభ్రంశం చెందున్నాయి. వాటితో పాటు అదే సబ్జెక్టుకి సంబంధించిన కొత్త పుస్తకాలు జతకూడాయి. Mantrashastra part one two three four, Indian evil spirits, fair and pure, death without killing, bloodless murders, వివిధ దేశాల్లో చేతబడులు. శైలేంద్ర భట్టాచార్య ఏమీ మాట్లాడలేదు. కీర్తన్ చూపుల వెంట పరిగెత్తాయి ఆయన చూపులు. ఐదు నిమిషాల తర్వాత కీర్తన్ ఆయన వంక చూసి తను ఇంతసేపు ఏమీ మాట్లాడలేదని, ఎక్కడికో శూన్యంలోకి జారుతున్నట్లు మౌనంగా ఉండిపోయానని గ్రహించి సర్దుకుని కూర్చుంటూ I'm sorry sir అన్నాడు. No sorry man. నీ కళ్ళల్లో కదం తొక్కుతోన్న ఆందోళన చూస్తుంటే నువ్వు ఇన్ని వేల పుస్తకాల్లోంచి కేవలం అదిగో ఆ రేకులోని పుస్తకాల వైపే తదేకంగా చూడడం చూస్తుంటే నీ సమస్య నాకు చూచాయిగా అర్థమవుతోంది. హఠాత్తుగా దెయ్యాలు, భూతాలు, మంత్రతంత్రాలు వీటికి సంబంధించిన సమస్య ఏమైనా నీకు గాని, నీ మిత్రులకు గాని, నీ శ్రేయోభిలాషులకు గాని ఎదురైందా అని సౌమ్యంగా అడిగాడు భట్టాచార్య. కీర్తన ఆయన దగ్గరికి రావాలని అనుకోవడానికి గల మరో కారణం ఇదే. కొంతమంది వ్యక్తుల మాటల్లో స్పష్టత, నిజాయితీ, సౌజన్యత, మేధస్సు, ఏదైనా సాధించగలనన్న ఆత్మవిశ్వాసం, ఎటువంటి సమస్యకైనా అతను జవాబు చెప్పగలడనే విశ్వాసం తొంగిచూస్తూ ఉంటాయి. శైలేంద్ర భట్టాచార్య ఒక psychology professor. Parapsychology and occult sciences గురించి క్షుణ్ణంగా తెలిసినవాడు. అంటే అతనేమీ మంత్రగాడు కాదు. అయినా అతన్నే కీర్తన్ కలుసుకోవాలని అనుకోవడానికి కారణం ఆయన దగ్గర తనకి ఉపశమనం తప్పక లభ్యమవుతుందనే సిక్స్త్ సెన్స్ చేసిన సూచన. Yes sir, you are absolutely correct అని ముందుకొంగి చెప్పడం ప్రారంభించాడు కీర్తన్. సౌదామిన్లో అడుగుపెట్టిన క్షణం నుంచి జరుగుతున్న విచిత్రాలు, గోడలోంచి ఊడిపడిన ఎర్రపెట్టె, దారిలో అడ్డు తగిలిన బండరాయి, స్పృహ తప్పిపోవడం, కళ్ళు తెరిచాక ఎక్కడో గుహలో ప్రత్యక్షం కావడం, అక్కడ రుద్రురాలు, రుద్రుడు, డోరా, తను తప్పించుకుని పారిపోవడం, ఇంట్లో ఎవరో నేల మీద భోంచేయడం, కాకులు దాడి చేయడం, మంచం కింద ముగ్గు, కృష్ణవేణిని ఏదో అదృశ్య శక్తి మానభంగం చేయడం, అంతా క్షుణ్ణంగా పూసగుచ్చినట్లు వివరంగా చెప్పాడు కీర్తన్. సార్, నేను కూడా దెయ్యాల్ని భూతాల్ని నమ్మను. అదంతా అభూత కల్పనని నా నమ్మకం. కానీ నేను కళ్ళారా చూసిన ఈ సంఘటనలతో నాకెందుకో అనుమానం కలుగుతోంది. ఏవైనా క్షుద్రశక్తులున్నాయేమోనని అన్నాడు కీర్తన్. మిస్టర్ కీర్తన్, దేవుడు ఉన్నాడా లేదా, దెయ్యాలు ఉన్నాయా లేవా అనే ప్రశ్నలు తరతరాలుగా మనుషుల్ని పీడిస్తూనే ఉన్నాయి. దేవుడు లేడు అనే వారి వద్ద ఎంత సబ్జెక్టుందో దేవుడున్నాడు అనే వారి వద్ద అంతే సబ్జెక్టుంది. అలాగే దెయ్యాలు, క్షుద్రశక్తుల గురించి చేతబడి వలన, బాణామతి ప్రయోగం వలన, సైతాను కుట్టిస్తంభన వలన దారుణంగా దెబ్బతిన్నామని, చచ్చిపోయారని ఎన్ని సాక్ష్యాలున్నాయో ఇటువంటి ప్రయోగాలన్నీ నిరాధారంగా చేసినవని, మంత్రాలు తంత్రాలు నాన్సెన్స్ అని నిరూపించబడిన ఉదంతాలు అనేక ఉన్నాయి. కీర్తన్, ఇవన్నీ నమ్మకాలు, అపనమ్మకాలు, మూఢనమ్మకాలు, భయాలు, భ్రాంతులు, అపోహలు, అంధవిశ్వాసాలు వీటిలోంచి పుట్టుకొచ్చినవి.
దేవుడున్నాడు అని చెప్పడానికి బోల్డంత సాహిత్యం ఉంది, పురాణాలున్నాయి, శ్లోకాలున్నాయి. వీటన్నింటికీ మించి వ్యాప్తి చేయడానికి అవసరమైనన్ని విశ్వాసాలు, ప్రోత్సాహాలు ఉండనే ఉన్నాయి. లేని దాని గురించి నువ్వెంత చర్చించినా వేస్ట్ అని తెలిసి నువ్వు చర్చిస్తున్నావంటే అందులో ఓ నిజం ఉంది. నిజానిజాలు ఎవరికీ క్షుణ్ణంగా తెలియవు అని చెబుతున్నాడు శైలేంద్ర భట్టాచార్య. కీర్తన్ శ్రద్ధగా వింటున్నాడు. అదే క్షణంలో తలుపు తెరుచుకుంది. భట్టాచార్య భార్య శకుంతలాదేవి సెగలు పోగలు కక్కుతోన్న వేడి టీ కప్పుతో వచ్చింది. కీర్తన్, సౌదామిని, అది నువ్వు కొన్న ఇంటి పేరా? అవును. ఆ ఇంటి గోడలోంచి ఎర్రపేట ఒకటి బయటపడిందన్నావు కదూ? అవును సార్. ఆ ఇల్లు నీకు అమ్మిందెవరు? కీర్తన్ ఆలోచనలో పడ్డాడు. ఆ ఇల్లు నువ్వెందుకు కొన్నావు? ఎక్కడ కొన్నావు? ఎలా కొన్నావు? ఎవరి ద్వారా కొన్నావు? ఈ ప్రశ్నలన్నింటికీ వివరంగా జవాబు చెప్పు కీర్తన్. కీర్తన్ బ్రుకుటి ముడిపడింది. నేను తిరుపతిలో ఉండగా మా నాన్నగారు గుండెపోటుతో మరణించడం, మా అమ్మగారు కూడా వెంటనే తనువు చాలించడం జరిగింది. నేను పేపర్లో ఏవో టెండర్ల ప్రకటనలు చూసి అప్లై చేశాను. నాకు హైదరాబాద్లో రైల్వే కాంట్రాక్టు రావడంతో నేను ఇక్కడికి వచ్చేశాను. అది చిన్న కాంట్రాక్టే. ఆ కాంట్రాక్టు పూర్తి కాగానే నేను భువనేశ్వరి కన్స్ట్రక్షన్స్ పేరున వ్యాపారం ప్రారంభించాను. ఎస్బీసీ అపార్ట్మెంట్స్, ఏసీబీ కాలనీ ఈ విధంగా భారీ ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలనే సంకల్పంతో ల్యాండ్ చూశాను. నాకెంతో నచ్చింది ఆ ఏరియా. మంచి భవిష్యత్తు ఉంటుందని అనిపించింది. అయితే నేను ఎక్కడో ఉంటూ ప్రతిరోజు అంత దూరం సైట్ మీదకొచ్చి పనిచేసుకోవడం కష్టమని అనుకున్నాను. ఎక్కడైనా దగ్గరలో ఇల్లు అద్దెకు తీసుకోవాలని అనుకుని ఆ ల్యాండ్ అగ్రిమెంట్స్ అవి పూర్తి చేసుకుని ప్లాన్ తయారు చేయించి లేఅవుట్ అండ్ ప్లాన్ అప్రూవల్ కోసం ప్రయత్నాలు ప్రారంభించాను. సరిగ్గా అదే సమయంలో సౌదామిని అమ్మకానికి వచ్చింది. నేను ఎన్నుకున్న కన్స్ట్రక్షన్ స్పాట్కి దగ్గరగా అతి చవకగా ఇల్లు అమ్మకానికి రావడంతో బాగా ఆలోచించి కొనుక్కోవాలని నిశ్చయించుకున్నాను చెబుతున్నాడు కీర్తన్. కీర్తన్, నేను అడుగుతోందదే, సౌదామిని అనే ఇల్లు అమ్మకానుకున్నట్లు నీకు ముందుగా ఎవరు చెప్పారు? ఈ ఇల్లు నీ చేత కావాలని ఎవరో కొనిపించారా? నువ్వే వెంటబడి కొనాలనుకున్నావా? పేపర్లో ప్రకటనొచ్చిందా? ఎవరైనా బ్రోకర్గాడు చెప్పాడా? అడిగాడు భట్టాచార్య. ఎస్ సార్, నేను డాక్యుమెంటేషన్ పేపర్స్ టైప్ చేస్తున్నాను ఒక టైప్ ఇన్స్టిట్యూట్లో. అక్కడికొచ్చాడు ఒక యువకుడు. అతనే నన్ను చూడగానే చిరునవ్వుతో నమస్కారం పెట్టి, మీరు ఎస్బీసీ కన్స్ట్రక్షన్స్ ప్రొపరేటర్ కీర్తన్ గారు కదండి అని అడిగాడు. అవునన్నాను. నేను అద్దె కోసం ఇల్లు వెతుకుతున్నానని అతనికి తెలిసిందని, చాలా చౌకలో ఈ ఇల్లు అమ్మకానికుందని అతనే చెప్పాడు అన్నాడు కీర్తన్. సాలోచనగా తల పంకించాడు భట్టాచార్య. అతనెలా ఉంటాడు? ఏమో సరిగ్గా జ్ఞాపకం రావడం లేదు. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. అతనికో తమ్ముడు కూడా ఉన్నాడనుకుంటా. ముఖ కవళికలు అలాగే ఉన్నాయి, కానీ కొద్దిగా పొట్టి. అయితే ఇద్దరూ బాగా సన్నంగా ఉంటారు. నన్ను టైప్ ఇన్స్టిట్యూట్లో కలిసిన వాణ్ణి మొట్టమొదటిసారి కలిసినప్పుడే అడిగాను, మీరేమైనా స్టేట్ అథ్లెటిక్స్లో పాల్గొన్నారా అని. ప్రతిరోజు వందలాది కిలోమీటర్లు పరిగెత్తేవాళ్లా ఎండిపోయి బలంగా దృఢంగా ఉన్నాడు. అతన్ని చూస్తే గుర్తుపట్టగలరా? ఇంపాసిబుల్. అతను ఈ ఇల్లు అమ్మకం పూర్తికాగానే మలేషియా వెళ్ళిపోయాడు.
నువ్వు సెండాఫ్ ఇచ్చావా? లేదు. మరి మలేషియా వెళ్ళిపోయాడని నీకెలా తెలుసు? అతను ఇల్లు ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉండగా నాలుగైదు సార్లు అన్నాడమాట. నిన్ను తొందర పెట్టడానికి కావచ్చుగా, అతన్ని నీ మనోఫలకం మీద నుంచి శాశ్వతంగా తుడిచేయాలనే ధ్యేయంతో కావచ్చుగా, అది అబద్ధం కావచ్చుగా. అఫ్కోర్స్. అంటే నీకు ఇల్లు అమ్మినవాడు ఈ ఊళ్ళోనే ఉండడానికి కూడా అవకాశం ఉంది కదూ? ఉంది. ఇల్లు అతని పేరు మీదే ఉందా? లేదు. మరి నీకెలా అమ్మాడు? Power of attorney. ఆ డాక్యుమెంట్స్ ట్రాన్స్ఫర్ అవుతూ వస్తున్నాయి. నేనొక్కడిని పక్కా రిజిస్ట్రేషన్ చేయించాను అన్నాడు కీర్తన్. అసలు ఇల్లు ఎవరి పేరు మీద ఉంది? అది అది ఆ భైరవయ్య, జ్ఞాపకం ఉంది. అంతేకాదు, నేను ఆ ఇల్లు చూడ్డానికి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల మరే ఇల్లు లేకపోవడంతో ఇదేదో దెయ్యాల మేళ్లా ఉందేటయ్యా అని అడిగాను వాణ్ణి. అతను కోపంగా చూసి, చవగ్గా అమ్ముతా ఉంటే దెయ్యాలు భూతాలంటారేంటండి, అక్కర్లేకపోతే మానేయండి. ఈ ఇల్లు కట్టి పదమూడు సంవత్సరాలయ్యింది, శుభ్రం చేసి రంగులు వేస్తే ఇంద్రభవనం అని చెప్పాడు. కానీ ఆ ఇంట్లో చాలామంది చచ్చిపోయారని, అది దెయ్యాల మేడ అని అక్కడక్కడ పుకార్లు నా చెవిన పడ్డాయి. కానీ నేను దెయ్యాల్ని నమ్మేవాణ్ణి కాను కాబట్టి కేవలం లక్షా నలభై వేలకి అంత పెద్దిల్లు లభిస్తోందని ఆశపడి కొనేశాను చెప్పాడు కీర్తన్. Very good. కాబట్టి నీ చేత ఈ ఇల్లు ఎవరో ఇష్టపూర్వకంగానే కొనిపించారు. అంటే ఈ ఇల్లు అమ్మినవాడెవడో తెలుసుకోగలిగితే అతడి వెనక ఎవరున్నారో తెలుస్తుంది. అవును, ఆ భైరవయ్యని నువ్వు చూసావా? అతను చచ్చిపోయాడట. మరి నువ్వు క్యాష్ ఎవరికిచ్చావు? క్యాష్ ఇచ్చావా, చెక్ ఇచ్చావా? డాక్యుమెంట్ మీద సంతకం చేసిన వ్యక్తుల పేర్లు నీకు తెలుసా? నేను నలభై వేలు క్యాష్ ఇచ్చాను. లక్ష రూపాయలు రెండు చెక్కులుగా ఇచ్చాను. అది అతని కోరిక మీద. ఏం పేర్లు? జ్ఞాపకం లేదు. చెక్ బుక్స్, కౌంటర్ ఫైల్స్ ఉన్నాయా? వెతికితే దొరుకుతాయి, ఇంట్లోనే ఎక్కడో ఉండాలి అన్నాడు కీర్తన్. అంటే నువ్వు ఇల్లు కొనుక్కునే ట్రాన్సాక్షన్లో ఎవరెవరి పేర్లు ఇన్వాల్వ్ అయ్యున్నాయో తెలుసుకుంటే, వాళ్ళ అడ్రస్లు ఏమైనా ఉంటే మనకి చాలా ఉపయోగకరమైన సమాచారం తెలుస్తుంది అన్నాడు శైలేంద్ర భట్టాచార్య. నేనెప్పుడూ ఇంత డీప్గా ఆలోచించలేదు. నీ వయసులో నేను అంత డీప్గా ఆలోచించేవాణ్ణి కాను. కాలం నేర్పిస్తుంది బాబు. సమస్యలతో ఢీకొని ఢీకొని శరీరం, మనసు, మెదడు రాటుదేలిపోయి మరింత పదునుగా లోతుగా ఆలోచించడం అలవాటవుతుంది సర్వసహజంగానే అన్నాడాయన. కీర్తన్ అటు ఇటు చూడ్డం గమనించి నవ్వాడాయన. వెనక్కి చూడమని సంజ్ఞ చేశాడు. గోడ మీద ఒక క్యాప్షన్ ఉంది. Oh yes, you can smoke, I don't mind at all అనుంది. కీర్తన్ మొహం విప్పారింది. ఆయన యాష్ట్రే ముందు పెట్టాడు. కీర్తన్ సిగరెట్ వెలిగించుకున్నాడు. నాకు సిగరెట్ కాల్చాలనుందని మీకెలా తెలుసు సార్? దీన్నే face reading, body language and psychology అంటారు. మనిషి చూపును బట్టి, నవ్వును బట్టి, చేతులు కాళ్ళు కదిపే విధానాన్ని బట్టి, కాఫీ టీలు సిప్ చేసే పద్ధతిని బట్టి, అతని ప్రతి కదలిక ద్వారా అతని మనస్తత్వం అద్దంలో కనిపించినంత స్పష్టంగా బహిర్గతం అవుతూ ఉంటుంది. ఎనీవే కీర్తన్, ఎర్రపేటలోంచి ఏదో యంత్రం బయటపడిందనన్నావు. అదేంటో చెప్పడం కష్టం. కానీ నువ్వు చెబుతోన్న వాటిని బట్టి ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక విచిత్రమైన భయం కలుగుతోంది. భయమా? ఎందుకు సార్?
నేల మీద భోజనం చేయడం, అక్కడ ముగ్గు వేయడం, ముగ్గు తుడిచేయగానే కాకులు దాడి చేయడం, మంచం కింద ముగ్గు వేయడం, ఇవన్నీ చెబుతూ ఉంటే నాకేదో అనుమానం కలుగుతోంది. ప్రపంచం మొత్తంలో ఇటువంటి ప్రయోగాలు చేయగలిగే వాళ్ళు ఒకరో ఇద్దరో ఉండేవారని విన్నాను. If I'm not wrong, దీన్ని అదేదో రాహువో కేతువో సంథింగ్ లైక్ that అలాంటి పేరే ఆ ప్రయోగం అయి ఉండాలి. నో, అది కాకూడదు. ఆ రోజు దాడి చేసిన కాకులు ఎనిమిది అయ్యుంటాయా? నేను లెక్క పెట్టలేదు, అయ్యుంటాయి. ఓకే కీర్తన్, నీకు వంటగదిలో వేసిన ముగ్గు, పడకగదిలో మంచం కింద వేసిన ముగ్గు గుర్తున్నాయా? చూపిస్తే గుర్తుపట్టగలవా? అడిగాడు Bhattacharya. Sure sir. Very good అంటూ అతను లేచి నిల్చున్నాడు. రేకలోంచి ఒక పుస్తకం బయటికి తీశాడు. ఇండియన్ ఈవిల్ స్పిరిట్స్ అని ఓ పురాతన గ్రంథం అది. ఈ పుస్తకం నేను బాంబేలో ఇరవై సంవత్సరాల క్రితం ఫుట్పాత్ మీద పాత పుస్తకాల్లో ఐదు రూపాయలు కొన్నాను అంటూ చకచకా పేజీలు తిరిగేశాడు భట్టాచార్య. ఏ పేజీలోనో జ్ఞాపకం రావడం లేదు. ముందుకి వెనక్కి నాలుగైదు సార్లు తిప్పాడు. ఒక దగ్గర ఆగాడు శైలేంద్ర. కుతూహలంగా ముందుకు వంగాడు కీర్తన్. ఆ పేజీలో అన్నీ ముగ్గులే, రకరకాల ముగ్గులు. వాటిపైన ఇంగ్లీష్లో వివరంగా రాసుంది. మాంత్రికుల్లో ఎన్ని రకాల వ్యక్తులున్నారో మంత్రాల్లో, మంత్ర నియమాల్లో అన్ని రకాలు ఉన్నాయి. శైలేంద్ర భట్టాచార్య గట్టిగా చదివి వినిపిస్తున్నాడు. భారతదేశంలో ముగ్గులకున్న ప్రాధాన్యత అందరికీ తెలుసు. ఏ శుభకార్యం జరిగినా, పండగ జరిగినా ఇల్లంతా ముత్యాల ముగ్గులే. ముగ్గుల్లో రకరకాలున్నాయి. ఆవాహన రంగవల్లి, అలంకార రంగవల్లి, రౌద్ర రంగవల్లి, క్షుద్ర రంగవల్లి, ఉచ్చాటన రంగవల్లి, మారణ రంగవల్లి. దేవతా ఆహ్వానాలకి, పూజలకి, వ్రతాలకి వేసే ముగ్గులు ఆవాహన అలంకార రంగవల్లులు. శత్రువు పట్ల యుద్ధం ప్రకటించే ముందు, వ్యతిరేక భావాన్ని వ్యక్తం చేసే ముందు, కోపానికి ఆగ్రహానికి చిహ్నంగా వేసే ముగ్గులు రౌద్ర రంగవల్లులు. వీటిని బియ్యపు పిండితో, రావి పొడితో, సున్నంతో వేయొచ్చు. కానీ క్షుద్ర రంగవల్లి అందరూ వేయకూడదు. ఈ ముగ్గులు గురుముఖంగా నేర్చుకోవాలి. ఉపదేశం అనుజ్ఞ లేందే వేయకూడదు. క్షుద్ర ముగ్గులు మసిబొగ్గుతో, బొగ్గు పొడితో, ఎముకల పొడితో, రక్తంతో, మూత్రంతో, గుర్రపు పేడతో చేసిన పిడకలను కాల్చడం వల్లొచ్చే కచ్చికతో ఇలా రకరకాలుగా వేస్తారు. భారతదేశంలో వాడుకలో ఉన్న కొన్ని క్షుద్ర ముగ్గులు వాటి వివరాలు ఇక్కడ పొందుపరచడమైంది. అంతవరకు చదివి ఆగాడు శైలేంద్ర భట్టాచార్య. పుస్తకాన్ని కీర్తన వైపు తిప్పాడు. కీర్తన్, జాగ్రత్తగా చూడు. ఇక్కడ ఎనిమిది పేజీల్లో పదహారు ముగ్గులు ఇవ్వబడ్డాయి. నువ్వు చెప్పిన ముగ్గు ఇందులో ఎక్కడుందో నాకు తెలుసు. నువ్వు కూడా గుర్తుపట్టగలిగితే బావుంటుంది అన్నాడు. నాలుగో పేజీలో ఆగిపోయాడు. కీర్తన కళ్ళు పెద్దవయ్యాయి. ఒక పెద్ద సున్నా చుట్టబడింది. అందులో మరో సున్నా వెయ్యబడింది. వాటి మధ్యలో ఒక త్రికోణం, దాని మధ్యలో ఐదు అనే అంకె వెయ్యబడింది. కీర్తన్ ఆశ్చర్యంగా చూశాడు శైలేంద్ర వైపు. సార్, ఇదే ఇదే ముగ్గు. కానీ ఈ త్రికోణంలో మాత్రం ఐదెంకకు బదులు ఎనిమిది ఉంది అన్నాడు కీర్తన్.
శైలేంద్ర చిరునవ్వు నవ్వాడు. కింద ఏం రాసుందో చదువు అని చెప్పాడు. ఈ ముగ్గుని ప్రణీత్ అంటారు. ఇవి ఆహార నియమావళిని అనుసరించే కఠోర తపోనిష్ఠులైన క్షుద్రమంత్రోపాసకులు మాత్రమే వినియోగిస్తారు. మొదట గీసిన వృత్తం ఎడమ నుంచి కుడివైపుకి గీస్తే మధ్యలో గీసిన రెండో వృత్తం కుడి నుంచి ఎడమవైపుకి గీయాలి. Clockwise and anti clockwise. మధ్యలో త్రికోణంలో కూడా దిశలున్నాయి. ఏకకోణం ఏ దిశకైతే గురి పెట్టబడి ఉంటుందో ఆ దిశగానే గురు ఆశ్రమం గాని, గురు నివాసం గాని, క్షుద్ర విద్యను అభ్యసించిన ఊరుగాని ఉంటుంది. త్రికోణం మధ్యలో శక్తులని, పాలకుల్ని, కర్తలని తెలియజేస్తూ సంఖ్య వేయడం జరుగుతుంది. ఉదాహరణకి కరబంధనం అనే చేతబడి ప్రయోగంలో పాలకులు ఐదుగురు: మండూక, పినాక, చారువాక, ఏరుక, వైదార్యవల్లి. ఈ ఐదుగురు పాలకుల్ని స్మరించుకుని ఐదు సంఖ్య విభజించబడింది. క్షుద్ర ప్రయోగం బట్టి సంఖ్య, దిశ, కోణం మారుతూ ఉంటుందన్నమాట అన్నాడు కీర్తన్ అది చదివి. అవునన్నట్లు తల పంకించాడు శైలేంద్ర భట్టాచార్య. కీర్తన్, దెయ్యాలు ఉన్నాయా లేవా, క్షుద్రశక్తులు నిజమా కాదా అనే ప్రశ్నకి జవాబు వెతకడం కోసం మనం ప్రయత్నిస్తున్నామా, లేక మనం ఎదుర్కొంటున్న సమస్య నుంచి బయటపడడం ఎలా అని ప్రయత్నిస్తున్నామా అడిగాడు శైలేంద్ర. సార్, ఒక చదువుకున్న వ్యక్తిగా విజ్ఞానం ఇంత అభివృద్ధి చెందుతూ కళ్లకు కనిపిస్తూ ఉండగా నాకు జీవితంలో ఎదురైన ఏ మిస్టరీనైనా నిజానిజాలు తెలుసుకోకుండా, దాని అంతు చూడకుండా, ఆ మిస్టరీని భేదించకుండా ఉండడం, రాజీ పడిపోవడం పొరపాటని నమ్మే వ్యక్తిని. రీజన్ అండ్ లాజిక్కి అందని ఏ సన్నివేశాన్నైనా ఇది ఇదే అని అంగీకరించడం మూఢత్వం అవుతుంది. పూర్వాపరాలు లోతుపాతులు తెలియకుండా ఇది నాన్సెన్స్ అని కొట్టి పారేయడము అజ్ఞానమే అవుతుంది. You are right Kirtan. నీ ఆఖరి వాక్యం నాకు నచ్చింది. ఈఫిల్ టవర్ని నేను కళ్ళారా చూడలేదు. అది అమెరికాలో ఉందని ఒకడు, కెనడాలో ఉందని ఒకడు నా ముందు వాదించుకుంటున్నారనుకో, ఏదీ నమ్మను. నేను కళ్ళారా చూడలేదు కాబట్టి కాదు అని ఖండించను. ఎవరైనా ఒక వింత బొమ్మ చూపించి ఇది ఈఫిల్ టవర్ నాయనా అని చెప్పారనుకో, బహుశా నిజమేనని నమ్మేస్తానేమో. ఎందుకంటే అది ఈఫిల్ టవర్ అవునో కాదో తెలుసుకోవాలంటే శోధించాలి, పరిశోధించాలి, పరిశీలించాలి, వెళ్ళాలి, చూడాలి, చదవాలి, తెలుసుకోవాలి. కాబట్టి దేవుడు లేడు అని చెప్పే ముందు భక్తి మార్గంలో నీ జీవితకాలాన్ని ఖర్చు చేసి ఉన్నాడో లేడో స్వయంగా అనుభూతించి చెప్పు. దెయ్యాలు లేవు అని ఖండించే ముందు క్షుద్ర ప్రపంచాన్ని, క్షుద్ర సాహిత్యాన్ని, మంత్రశాస్త్రాన్ని, అసలైన మాంత్రికుల్ని, నకిలీ మాంత్రికుల్ని, చిన్న మాంత్రికుల్ని, మహామాంత్రికుల్ని, ఉపాసకుల్ని పరిశోధించి అన్వేషించి చెప్పాలి. ఒక అబద్ధాన్ని నిజంగా చలామణి చేయడం ఎంత నేరమో, ఒక నిజాన్ని అబద్ధంగా చలామణి చేయడం అంతే నేరం. దెయ్యాలు ఉన్నాయి అని నమ్మడం ఎంతటి మూఢనమ్మకమో, దెయ్యాలు లేవు అని నమ్మడం అంతే మూఢనమ్మకం. నిజానిజాలు తెలియకుండా నమ్మేది ఏదైనా మూఢనమ్మకమే అన్నాడు శైలేంద్ర.
ఎస్ సార్, మీ వాదనతో నేను నూటికి నూరు పాళ్ళు ఏకీభవిస్తున్నాను. అందుకే ముందు నేను ఈ సమస్యలోంచి బయటపడాలని నిశ్చయించుకున్నాను. నా భార్య కృష్ణవేణి అంటే నాకు ప్రాణం. ఆమె నరకయాతన అనుభవించడం నేను చూడలేను. నా కళ్ల ముందు నా ఇష్టానికి వ్యతిరేకంగా, ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఆమె ఎవరికో వశమైపోవడం భరించలేను. అయినా ఈ ప్రయోగం ఏమిటి? ఎందుకు? ఎవరు చేస్తున్నారు? బయటపడ్డమెలా? ఈ ప్రశ్నలకు జవాబు దొరుకుతాయంటారా? దీనంగా అడిగాడు కీర్తన్. కీర్తన్, దొరుకుతాయి అనేది నా ఆత్మవిశ్వాసం. నా విశ్వాసం మీద నీకు నమ్మకం ఉండబట్టే నువ్వు నా దగ్గరికి వచ్చావు. మన ప్రయత్నం మనం చేద్దాం. జీవితం లెక్కల పరీక్ష కాదు కీర్తన్. ఈ లెక్కింతే, దీనికి జవాబిదే అని శాసించడానికి. ప్రతి ప్రశ్నకి పది జవాబులుంటాయి. ప్రతి పయనానికి వంద గమ్యాలుంటాయి. ప్రయత్నలోపం లేకుండా, కంగారు పడిపోకుండా ఆచితూచి అడుగులు వేస్తే ఆశించిన గమ్యం చేరుకోగలం. చేరుకున్న గమ్యంలో సేద తీరగలం అన్నాడు శైలేంద్ర చిరునవ్వుతో. Thank you sir. Keerthan, భారతదేశంలో వేళ్ల మీద లెక్కించగల క్షుద్రమాంత్రికుల్లో ఒకడైన మహామాంత్రికుడు పెరుమాళ్ళు చాలా వృద్ధుడు. అతను బ్రతికున్నాడో లేదో కూడా తెలీదు. అతన్ని కలుసుకోగలిగితే. అతను ఎక్కడుంటాడు సార్? కనుక్కుంటాను. అతను ఎక్కడ ఉంటున్నాడో తెలుసుకుని చెప్తాను. ఒకటి రెండు రోజుల్లో మనం వెళ్ళి అతన్ని కలుసుకుందాం. ఇంతకుముందు అతన్ని కలిసినప్పుడు అతను ఒంటిమిట్టపల్లి అనే గ్రామంలో ఉండాలి. Let me try సాలోచనగా అన్నాడు శైలేంద్ర. ఓకే సార్, మీరెలా చెబితే అలా. నథింగ్ డూయింగ్, నువ్వు కూడా చెబుతూ ఉండాలి. ఇప్పుడు నీ భార్య ఏ ఆసుపత్రిలో ఉంది? Bokadia nursing home. Okay, సాయంత్రం నేను చూడ్డానికి ఆసుపత్రికి వస్తాను. అక్కడి నుంచి సౌదామినికి కూడా వెళదాం. Okay sir. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే నాకు టెలిఫోన్ చేయి. ఇదిగో నా visiting card. Thank you sir. అంతేకాదు కీర్తన్, వీలుంటే ఇంటరాక్షన్ అండ్ కాన్ఫిడెన్స్ కోసం ఒక మంచి ఫ్రెండ్ని నీతో పాటు తోడుగా ఉంచుకో చెప్పాడాయన. ఎస్ సార్, నేను అదే అనుకున్నాను. ఇక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు, అడ్వకేట్ భూపాల్ రెడ్డి అని అన్నాడు కీర్తన్. భూపాల్ రెడ్డి అంటే ఎస్పీ శ్రీరామ్ అల్లుడు కాదు కదా? కీర్తన్ ఆశ్చర్యంగా చూశాడు. ఆ వాడే. వాడు మీకు తెలుసా? ఎందుకు తెలీదు, చురకత్తిలాంటి కుర్రాడు. వాడి భార్య దేవసేన నాకు బాగా తెలుసు. ఆ అమ్మాయి నాన్న అంటే మీ ఫ్రెండ్ మామగారు ఎస్పీ శ్రీరామ్ రెడ్డి నా చెస్మేట్, చాలా ఆంతరంగిక మిత్రుడు. అమ్మయ్యా, బ్రతికించారు సార్. నేను భూపాల్ని కలిసి రెండేళ్లైంది. వాడి కోసం ఎలా వేటాడాలా, ఎక్కడ పట్టుకోవాలని ఆలోచిస్తున్నాను అన్నాడు కీర్తన్. ఐసీ అంటూ ఒక నెంబర్ డైల్ చేశాడు డాక్టర్. రెండు నిమిషాల తర్వాత hello, can I speak to mister Bhupal Reddy అన్నాడు శైలేంద్ర. నమస్తే అంకుల్, నేను దేవసేనని. అదేంటంకుల్ కొత్త రకంగా అడుగుతున్నారు అందామే ఆశ్చర్యంగా. పాకాల నవ్వేశాడు శైలేంద్ర. ఎలా ఉన్నావమ్మా, బావున్నావా? Very fine. ఒక్కసారి ఫోను మీ వారికి ఇవ్వు తల్లి. సారీ అంకుల్, ఢిల్లీలో ఏదో అడ్వకేట్స్ మీటింగ్ ఉంటే వెళ్ళి మూడు రోజులైంది, ఎల్లుండి వచ్చేస్తారు. ఐసీ, వెరీ గుడ్, మరుంటాను. అదేంటంకుల్, డాడీ ఇంట్లోనే ఉన్నారు, మాట్లాడరా? ప్లీజ్ బేబీ, తర్వాత ఫోన్ చేస్తాను అన్నాడు శైలేంద్ర. ఆనందాతిశయంతో చూస్తున్నాడు కీర్తన్. ఆయన ఫోన్ పెట్టేశాడు.
కీర్తన్, నీ ఫ్రెండ్ ఎల్లుండి వస్తున్నాడు. ప్రస్తుతం ఢిల్లీలో అడ్వకేట్స్ మీటింగ్లో ఉన్నాడట. ఓకే? Thank you sir. మీలాంటి మంచి మనిషి మాకు దొరకడం మా అదృష్టం. శైలేంద్ర గారు, ఒక్క మాట చెప్పనా అన్నాడు కీర్తన్. చెప్పు కీర్తన్. నాకు నా భార్య సర్వస్వం. I love her so much. దేవతలాంటి కృష్ణవేణి నా భార్య కావడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. ఎన్ని జన్మలెత్తినా ఆమె నా భార్య కావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అటువంటి వేణి టార్చర్ అనుభవిస్తోంది. భయంతో బిర్రబీసుకుపోయి, టెన్షన్తో ఉక్కిరిబిక్కిరైపోయి మానసికంగానూ శారీరకంగానూ వేదన భరిస్తోంది. శైలేంద్ర గారు, నాకు మీ చేయూత కావాలి. నన్ను మీరు ముందుకు నడిపించాలి. నేను కొండలనైనా పిండి కొడతాను, భూమిని ఆకాశాన్ని ఒకటి చేసేస్తాను. నన్ను నన్ను మీ అబ్బాయి గిరీష్ అనుకోండి ప్లీజ్ అన్నాడు కీర్తన్ సిన్సియర్గా. డాక్టర్ శైలేంద్ర కళ్ళు చెమ్మగిల్లాయి. ఒక్క క్షణం కీర్తన వంక ఆప్యాయంగా చూసి, don't worry Keerthan, I am here అని అతని భుజం మీద చెయ్యేసి నొక్కి వదిలాడు. వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లయింది కీర్తన్కి.